నమస్కారం. జై శ్రీమన్నారాయణ. వయోవృద్ధులకు వెసులుబాటు. ఒక దేవాలయం కావచ్చు, ఒక గృహమే కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఒక గోష్ఠి జరుగుతుండగా మధ్యన లేచి వెళ్ళకూడదు అని ఒక పద్ధతి, ఒక ఆచారం ఉంది. దేవాలయంలో సెటారి ఇస్తుంటే గోష్ఠిలో అందరికీ సెటారి ఇచ్చిన తర్వాత మళ్ళీ సెటారి లోపలికి వెళ్ళేదాకా ఎవరూ లేవకూడదు, ఎవరూ కదలకూడదు. అలాగే ప్రసాదం ఇచ్చేటప్పుడు అందరికీ ఇచ్చిన తర్వాత హెచ్చరికై అని చెప్పిన తర్వాతే గోష్ఠి కదలాలి. అప్పటిదాకా ఎక్కడి వాళ్ళు అక్కడే నిలబడి ఉండాలి. ఒక గోష్ఠి జరుగుతున్నప్పుడు మధ్యలో వెళితే అనుమతి పొందడానికి ఆ గోష్ఠికి సాష్టాంగ నమస్కారం చేసి అప్పుడు నిదానంగా లోపలికి వెళ్ళాలి. చప్పుడు చేయకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా లోపలికి వెళ్ళాలి. మనం ఆలస్యంగా వచ్చినప్పుడు ముందు వరుసలో కూర్చోవాలి అని ప్రయత్నం చేయకూడదు. మనం ఎక్కడ ప్రవేశిస్తున్నామో అక్కడే ఓ పక్కగా కూర్చోవాలి. ఇతరులను ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు అనేది ఒక ఆచారం. కిందనే కూర్చోవాలి, చైర్లో కూర్చోకూడదు. ప్రసాదం చేత్తోనే తీసుకోవాలి, పేపర్లలో తీసుకోకూడదు. ఇవన్నీ మన పెద్దలు గోష్ఠిలో పాటించాల్సిన నియమాలని ఏర్పాటు చేశారు, వాళ్ళు పాటించారు. ఇందులో ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, వయోవృద్ధులు గోష్ఠికి వచ్చారు, వారికి ఆరోగ్యం బాగాలేదు, లేదా వయసులో ఉన్న వాళ్ళైనా ఆరోగ్యం బాగాలేదు, వాళ్ళు గోష్ఠిలో కింద కూర్చోలేరు. తీర్థప్రసాద వినియోగం జరుగుతుంటుంది. గోష్ఠిలో దాదాపు ఐదు వందల మంది దాకా ఉన్నారు. ఇంతమందికి తీర్థప్రసాదాలు ఇచ్చిందాకా వాళ్ళు నిలబడలేరు. మరి అలాంటప్పుడు ఆయన ప్రసాదం తీసుకోగానే బయటికి వెళ్ళొచ్చా? కింద కూర్చున్నా కూడా కొందరు కొంచెం కాళ్ళను అలా చాపుకుంటారు, మడుచు ముడుచుకొని కూర్చోలేక. వాళ్ళ మధ్య కుర్చీ వేసుకొని కూర్చోవచ్చా? వయసులో పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళకి ఏమైనా వెసులుబాటు ఉందా అని అడుగుతారు. సహజంగానే శాస్త్రంలో చిన్నపిల్లలకు, పెద్దవాళ్లకు, అనారోగ్యంగా ఉన్న వాళ్లకు వెసులుబాటు ఉంటుంది. దాన్ని ఎంతవరకు ఉపయోగించుకోవాలి అని మనం తెలుసుకోవాలి. అంటే నిజంగా అవసరం ఉన్నవాళ్ళు తప్పనిసరిగా ఉపయోగించుకోవాలి. కానీ ఆరోగ్యం బాగా ఉన్నవాళ్ళు కూడా ఈ వెసులుబాటును ఉపయోగించుకోవాలని ఆశపడకూడదు. బస్సు ఎక్కేటప్పుడు బాగా ఆరోగ్యంగా ఉన్న చిన్నవాళ్ళు అంటే చిన్న వయసు వాళ్ళు కూడా అందరినీ తోసుకొని అందరికంటే ముందు పోయి నిలబడాలి అనుకుంటారు. అట్లా ఈ పెద్దవాళ్ళు కూడా పోటీ పడాలి అనుకోకూడదు. మన శరీరం సహకరించినప్పుడు కొంచెం ఒదిగి ఉండాలి అని గుర్తుంచుకోవాలి. అట్లా ఒదిగి ఓ పక్కకున్నప్పుడు వాళ్ళకున్న వెసులుబాటులని తప్పనిసరిగా ఇస్తారు. శాస్త్రం దాన్ని అంగీకరిస్తుంది. శాస్త్రం ఎప్పుడూ కష్టపడమని చెప్పదు, కష్టపెట్టదు. అలా కాకుండా ఒకచోట గోష్ఠి జరుగుతోంది, ఒక ఉపన్యాసం జరుగుతోంది, లేక ప్రబంధం సేవిస్తున్నారు, దేవాలయంలో వేదపారాయణ జరుగుతోంది, అప్పుడు మధ్యన నేను కుర్చీ వేసుకొని కూర్చుంటాను అనకూడదు. కింద కూర్చోలేకపోతే ఓ పక్కగా గోడ దగ్గరగా కుర్చీ వేసుకొని కూర్చోవచ్చు, లేదా మెట్లుంటే ఆ మెట్ల మీద కూర్చోవచ్చు. దాన్ని ఎవరు తప్పు పట్టరు. భగవంతుడి ఊరేగింపు జరుగుతోంది, మనం వేగంగా నడవలేము, వయసు అయిపోయింది కాబట్టి ఓ పక్కకు ఒదిగి ఉండాలి. అంతే తప్ప నేను ముందుకెళ్తాను అని వెళితే వెళ్ళే వాళ్లకు కష్టం, చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా కష్టం అవుతుంది. ఓపిక లేని వాళ్లకు శాస్త్రం తప్పనిసరిగా వెసులుబాటు ఇస్తుంది. దాన్ని అర్థం చేసుకొని మనం మసులుకోవాలి. అన్ని సేవలకి అన్ని దేవాలయాలకు వెళ్ళాలి అని ఆశపడ్డం తగ్గించుకోవాలి. శరీరం సహకరించిన మేరకే వెళ్ళాలి, కొంచెం తగ్గించుకోవడమే మంచిది. చాలా ముఖ్యమైన వాటికి జాగ్రత్తగా వెళ్ళి ఓ పక్కకు ఉండి సేవించుకొని రావాలి. అంతే తప్ప నేను అందరి మధ్యగా పరిగెడతాను, అందరూ కూర్చున్న దగ్గర మధ్యన పోయి నేను కుర్చీ వేసుకొని కూర్చుంటాను అంటే అది అంత బాగుండదు, సబబు కాదు. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మనం ప్రవర్తిద్దాం. జై శ్రీమన్నారాయణ.